బనగానపల్లె మండలం, పలుకూరు గ్రామం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ. జే జెకే బ్రహ్మానందాచార్య గారు, స్వచ్ఛభారత్ గురించి తెలియజేయండి, చెట్ల విశిష్టత గురించి తెలియజేయండి. స్వచ్ఛ భారత్లో నుంచి మనకు గాలి, వాతావరణం ఎందుకు ఉపయోగపడతాయని తె- తెల అంటున్నారు కదా, అది ఎందువలన చెప్పండి.
చాలా మంచి క్వశ్చన్ అడిగినావు సుధాకర్ గౌడు. వాస్తవం కింద అయితే సమాజాన్ని పట్టి పీడిస్తున్న అత్యంత దురవస్థ ఏంటంటే మన పరిసరాలను పరి మనం పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం చాలా బాధాకరం. దానికోసమే ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతతోనే ఆరోగ్యకర జీవనం అంటాడు మీ బ్రహ్మానందచారి. వాస్తవంగా మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్య స్థాపనలోనే స్వచ్ఛభారత్ విశిష్టతను గురించి అందరికీ తెలియజేసినాడు. అలాగే మన కేంద్ర ప్రభుత్వాలైతేమి, రాష్ట్ర ప్రభుత్వాలైతేమి స్వచ్ఛభారత్ కోసం బాగా కృషి చేసినారు. దేశానికి నువ్వు ఒక మంచి పని చేయాలంటే నువ్వు పక్క వాళ్ళ మీద ఆధారపడకుండా నీ పనులు నువ్వు చేసుకుంటే దేశ సేవ చేసినట్టని ఆ రోజు గాంధీ నినాదం ఇవ్వడం జరిగింది. ఆ నినాదాన్ని అనుసరించి ప్రతి ఒక్కరు కూడా మనం వాస్తవంగా ఈ రోజుల్లో కూడా కుళాయిలు తిప్పిపోతుంటాము, నీళ్లు వేస్టేజ్ అవుతుంటాయి, పరిసరాలు అపశు అపరిశుభ్రంగా ఏర్పడమే కాకుండా మనకు అత్యంత ప్రమాదకరమైన ఈ దోమకాటు వలన దాదాపుగా వచ్చేసి సంవత్సరానికి ఒక పది లక్షల మంది చనిపోవడం కూడా బాధాకరం. వీటిని అన్నిటిని నిర్మూలించాలంటే మనం ఏం చేయాలని అంటే ప్రతి ఒక్కరం కూడా వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతను పాటించడమే కాకుండా మనము ఏదైనా బస్ స్టాండ్లో కొనుక్కుంటుంటాము, వాళ్ళు డబ్బాలు పెట్టింటారు, కానీ అక్కడ వేయకుండా పక్కన వేస్తుంటాం. దానివల్ల ఈగలు వాలి మళ్ళీ దోమలు వేసి వ్యాధులు అవుతుంటాయి. అలాగే కుళాయి తిప్పిపోతుంటారు. అలాగే కాకుండా ఇప్పుడు కరెంటు కూడా మనకు అవసరం ఉండే మేరకు వాడుకునే దాన్ని కూడా ప్రతి ఒక్కరం కూడా ఏర్పరచుకోవాలి. దాని నుంచే మనం ఆర్థికంగా బాగుపడడమే కాకుండా మనం కూడా బాగుంటాం. అలాగే అన్నిటికీ ప్రధానం ఏంటంటే చెట్టు. ఈ చెట్టు ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా ప్రతి విద్యావంతుడు తన బాధ్యతగా పది చెట్లను నాటి సంరక్షించాలని మీ బ్రహ్మానందచారి అంటాడు. ఎందుకంటే చెట్టు మనకు మంచి గాలి ఇవ్వడమే కాకుండా మన చెడు గాలిని పీల్చుకోవడమే కాకుండా సగటున చెట్టు ఒక ముప్పై ఐదు మందికి మనకు జీవం పోస్తుంది. ఇటువంటి మంచి చెట్టును ప్రతి ఒక్కరు కూడా సంరక్షించాలని ఇంత మంచి క్వశ్చన్ అడిగిన సుధాకర్ గౌడ్కు, వీడియో తీసిన రాజుకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలతో.